Darsi మరియు దర్శి చుట్టుపక్కల ప్రాంత ప్రజానీకానికి శుభవార్త. దర్శి పొదిలి రోడ్డులోని దర్శి ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసానికి అతి దగ్గరగా నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ వెంచర్ లో ప్లాట్ల కొరకు సంప్రదించండి. వెంచర్ చుట్టూ భద్రత కోసం electrical fencing, swimming pool, underground electricity, underground drainage, నలభై అడుగుల సువిశాలమైన రోడ్లు, walking track, play ground, community hall తదితర సౌకర్యాలతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఏర్పాటు చేస్తున్న శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్ లో ఫ్లాట్లు కొరకు సంప్రదించవలసిన నంబర్లు nine four nine four seven one zero triple six నంబర్లను సంప్రదించండి. శ్రీ భ్రమర బివిఎస్ఆర్ హోమ్స్.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి నియోజకవర్గంలోని ఐదు మండలాల పాస్టర్ల దంపతులకు క్రిస్మస్ పండుగ సందర్భంగా దర్శిలోని పీజీఎన్ తాలూకా క్లబ్ నందు సెమీ క్రిస్మస్ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ Y C P M L A doctor Buchepalli Sivaprasad Reddy, Z P chairperson Shrimati Buchepalli Venkayamma ఈరోజు శుక్రవారం మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ బూచేపల్లి సుబ్బారెడ్డి ఆశీస్సులతో వందల మంది పాస్టర్ల దంపతులకు దుస్తులు పంపిణీ చేయటం కోలాహలంగా జరిగింది. కార్యక్రమంలో క్రిస్టియన్ ప్రముఖులు Darsi Grace Region Pastors Development Association అధ్యక్షులు గుంటూరు కృపానందం, వైసీపీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షులు గాలిముడి దేవప్రసాదులు అధ్యక్షత వహించారు. పీస్ గాస్పెల్ మినిస్ట్రీస్ డైరెక్టర్ ఒంగోలుకు చెందిన బిషప్ బి సామ్సన్ క్రిస్మస్ సందేశం అందించారు. పలువురు క్రిస్టియన్ ప్రముఖులు ప్రసంగించారు. సెమీ క్రిస్మస్లో కేక్ కట్ చేసి అందరికీ బూచేపల్లి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపి అందరికీ స్వీట్లు పంచారు. అనంతరం దుస్తులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. తదుపరి అందరికీ విందు భోజనం ఏర్పాటు జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న పాస్టర్లు బూచేపల్లిని ఆశీర్వదించారు. కార్యక్రమంలో ప్రముఖులు గుంటు పోలయ్య, మోషే, ఇత్తడి దేవదానం, జి ఏసుదాస్, నకిరికంటి ఏసన్న తదితరులు పాల్గొన్నారు.
గౌరవనీయులు పెద్దలు దర్శి శాసనసభ్యులు నెంబర్ వన్ క్వాలిటీ బట్టలు నేను చింపి చూపిస్తున్నాను. ఈ చొక్కా.
దయచేసి వినండి, మీరు ఆపండి.
మరియమ్మ ఒడిలోన భలే బంగారు బాలుడమ్మ.
మహోన్నతుడైన మా దేవానికి స్తోత్రాలు తండ్రి. నడిపించమని కూడా ప్రార్థన చేస్తున్నాం ప్రభునికి స్తోత్రములు. క్రైస్తవుల పట్ల ఉన్న వారి ప్రేమ అభిరామాలను బట్టి ప్రభుని స్తుతిస్తున్నాం. కృపలో భద్రపరచు మహిమ పొందమని.
శివప్రసాద్ రెడ్డి గారు తండ్రి వారి యొక్క నాయకత్వాన్ని ఇంతవరకు దీవిస్తూ వచ్చారు. ముందున్న కాలంలో కూడా అనేక మార్లు వారు గెలుస్తూ ఆశీర్వదించబడుతూ అనేకులకు ఆశీర్వాదకరంగా.
మాకు అత్యంత ప్రియమైన నాయకులు డాక్టర్ శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో
మా పెద్ద ఆయన బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. వారికి ప్రత్యేకమైన అభినందనలు తెస్తా ఉన్నాం. ఎందుకంటే వారు ఏదో గ్రానైట్ వ్యాపారంలో సంపాదించిన తర్వాత దాన ధర్మాలు చేస్తున్నారు అనుకోవచ్చు మీరు, కానీ వారు చదువుకునేటప్పుడే తన దగ్గర ఉన్న డబ్బులతో కొంత భాగాన్ని గుంటూరు క్రిస్టియన్ కాలేజీలో కొంత భాగాన్ని పుట్టుకతోటే సహాయం చేసే గుణం వారు కల్పించారు.
చోటుకు చేర్చి వారిని సత్కరించి
మంచిది. బాబురావు మంచి ప్రశ్న అడిగాడు. నేను కొంచెం మిమ్మల్ని విసిగిస్తున్నానేమో ఏమో అనుకోవద్దు. వాళ్ళ కుటుంబానికి అందరూ జాఫర్ గారి సారథ్యంలో, నా సారథ్యంలో మరి
బూచేపల్లి వెంకాయమ్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ఈ క్రిస్మస్ కార్యక్రమానికి వచ్చిన దైవజనులందరికీ, పాస్టర్లందరికీ, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, వేదికను అలంకరించిన నాయకులకు, క్రైస్తవ నాయకులకు, బిషప్ గారికి,
శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా పాస్టర్లందరూ కూడా మా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనమందరం ఇప్పుడు చెప్పుకున్నటువంటి మాటలు అన్ని వాస్తవమైన మాటలే. వీటన్నిటిలో ఏది తీసేయాల్సిన ఒక్కటి కూడా లేదు. మీ అందరూ గుర్తుంచుకోండి. ఈ కుటుంబాన్ని మనం ఎప్పుడు ఈ కుటుంబానికి అండగా ఉందాం.
బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు అండ్ ఆల్సో our పెద్దమ్మ బూచేపల్లి వెంకాయమ్మ గారు, ఆల్ the dignitaries.
వార్తలు మాకు తెలిసింది, తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. రాజులకు రాజు పుట్టాడని యూదుల రాజులు ఉదయించాడని తార వెలసింది అనింగిలో ధరణి మురిసింది. దూత వచ్చింది సువార్త.
క్రాస్ ఎటు కావద్దు, మీరు తీసుకొని బాటలు వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా, వెళ్ళిపోవాలా మీరు తొందరగా. తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలా, తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోవాలి. మీ ఇద్దరికి ఇప్పించి పంపించుకోండి. దయచేసి మీరు నెట్టుకోవద్దయ్యా, దయచేసి నెట్టుకోవద్దు, నెట్టుకోవద్దు. లైన్ లైన్లో నిలబడి నిలబడి. టోకెన్లు చేత పట్టుకోండి, టోకెన్లు చేత పట్టుకోండి, టోకెన్లు చేత పట్టుకోండి. నెట్టుకోవద్దు, ఎందుకు ఇంతసేపు ఉన్నాం కదా, జాగ్రత్తగా. ఒక్కొక్క మండలం వస్తే పోయేది. ఓకే, చిన్నగా చిన్నగా తీసుకో. ఆగండి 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 ఆగండి. తీసుకొని వెళ్ళిపోవాలి. రైట్, తొందర తొందరగా తొందరగా ఫోటోలు తక్కువని వెళ్ళిపోయింది. అటు చూడండి, అటు చూడు రమేష్. దయచేసి మీరు తొందరపడమాకు. ఇటు నుంచి ఎవరు వెళ్ళిపోకండి. మన ఓకే, ఎవరు దయచేసి అట్లా కాదు, అట్లా కాదు, పెద్ద ఆయన పెద్ద ఆయన అట్లా రావాలా, అట్లా రావాలి, అట్లా రావాలా. నువ్వు ఎక్కలేకపోతే ఒక్క నిమిషం ఆగు, ఆగు. ఓకే ఓకే, ఒక్క నిమిషం ఆగు. ఒక్కలంటే ఇంకా అందరూ లైన్ లైన్ ఒక పది నిమిషాలు అయిపోయింది. ఏముందా? దయచేసి ఎవరు ఎవరికి లేదు. ఈయన ఈయన కూడా కర్ర.